ఎన్నికల సమయంలో మత్స్యకారులకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా వేట నిషేధ సమయంలో పదివేల నుంచి ఇరవై వేలకు పెంచి మత్స్యకారులకు సరైన సమయంలో వేట నిషేధకాల భృతి ఇచ్చిన నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీ నందు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మత్స్యకారుల సేవలో వేట నిషేధకాల భృతి కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీ నందు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మత్స్యకార సేవలో వేట నిషేధకాల భృతి కార్యక్రమం జరగగా ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కావలి గ్రామ కాపులు నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మత్స్యకారులకు వేట నిషేధకాల భృతి చెక్కు ద్వారా ఎమ్మెల్యే అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. కోవూరు నియోజకవర్గంలో మూడు వేల నూట రెండు మందికి ఆరు కోట్ల ఇరవై లక్షల నలభై వేల రూపాయలు మత్స్యకారుల ఖాతాలో పడడం జరిగిందని, ఎన్నికలు ఇచ్చిన మాట ప్రకారం మత్స్యకార భరోసా పెంచి నేడు పెద్దపాలెం గ్రామానికి రావడం జరిగిందని, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి మాటని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు, ఇందుకూరుపేట మత్స్యకారులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోటి ఇరవై లక్షలు యూనిట్ కాస్ట్, దాంట్లో నలభై ఐదు లక్షలు సబ్సిడీ రూపంలో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
మత్స్యకార సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరీమణులకు, అలాగే ఫిషరీస్ జేడీ గారు, వేదిక మీద ఉన్న ఫిషరీస్ జేడీ గారికి, ఎంపీటీసీ బుజ్జమ్మ గారికి, సర్పంచ్ మేకల ప్రసన్న గారికి, జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య గారికి, ఎంపీపీ మేకల శేషమ్మకి, మత్స్యకార నాయకులకు అందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కోవూరు నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై మంది ఓటర్లు ఉంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులు అంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము, ఇష్టము. మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలవగలిగాను. ఎందుకంటే పది నెలల తర్వాత, పదకొండు ఇంచుమించు పదకొండు నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనము ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో, అత్యధిక సీట్లతో మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఇక్కడికి ఈరోజు ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో, మేము నాయకుల మీద ముద్ర వేసుకున్న ప్రతి నాయకుడు కూడా ఆ గ్రామ ప్రజల కోసం పాటుపడాలని నేను చెప్తున్నాను. ఎవరికైనా కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళకి ఏది అవసరమో చూసి సచివాలయంలో ఇప్పుడు కొత్తగా మనము వితంతు వితంతు పెన్షన్ అనేది మొన్ననే స్టార్ట్ చేశాం. కాబట్టి ఈ ముప్పై తేదీ వరకు టైం ఉంది కాబట్టి సచివాలయంలో సిబ్బంది అందరూ కూడా, కోవూరు నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది మొత్తానికి చెప్తున్నాను నేను, అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఆ పెన్షన్ ఎన్రోల్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఈ మత్స్యకారులకి ఎవరికైనా కొంతమందికి ఈ మత్స్యకార భరోసా పడకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో కనుక్కొని జేడీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సచివాలయం సిబ్బందితో మాట్లాడి లోకల్ నాయకులు వాళ్ళతో వాళ్ళకి తెలిపి, ఎఫ్డిఓలు కానీ ఎవరు కానీ వాళ్ళకి తెలిపి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ జేడీ గారు మత్స్యకారుల కోసం చాలా పథకాలు చెప్పారు. అవన్నీ కూడా మా మత్స్యకార గ్రామాల్లో జేడీ గారు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి సచివాలయాల్లో మీ మత్స్యకార సిబ్బందిని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏమున్నాయో, ఏం బెనిఫిట్స్ వాళ్ళకి వస్తాయో, ఏం సబ్సిడీలు వాళ్ళకి వస్తాయో మీరు గ్రామాల్లోకి రావాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వస్తాయో వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు ఆ అవేర్నెస్ ప్రోగ్రాంలు ప్రతి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది, ఆ పథకాలు ప్రజల దాకా తీసుకుపోయే ఇది నాయకులకి ప్లస్ ఉద్యోగస్తులకి అధికారులకి అందరికీ కూడా ఉండాలి. అదేవిధంగా ఈ రోజు వచ్చేటట్టు మోటార్ వేయడం జరిగింది. ఇక్కడ ఒకటే కాదు, కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా మంచినీటి సమస్య ఉండకూడదు అనేది నా ఉద్దేశం. దాన్ని తప్పకుండా అమలు పరుస్తున్నాం. ఈ వేదిక ముఖంగా నేను చెప్తున్నాను, ఏ ఊర్లో అయినా కానీ మంచినీటి సమస్య ఉంటే నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఇప్పుడే సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ చెప్పారు, చాప సముద్రంలోకి రోడ్డు లేదని, అది కావాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఆల్రెడీ దాన్ని మనం ప్రపోజల్లో పెట్టున్నాము, తప్పకుండా చేస్తాము. శ్మశానం రోడ్డు కూడా ఆల్రెడీ మనము ఏర్పాటు చేయబోతున్నాము, అది కూడా ప్రపోజల్లో పెట్టున్నాము. రేపు రాబోయే రోజుల్లో ఎన్ఆర్జీఎస్ లో కానీ దేంట్లో ఒక దాంట్లో పెట్టి లేదు అలా కాకపోయినా నేను మీకు చేస్తానని మీ గ్రామస్తులకు అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ తప్పకుండా తీర్చుకుంటాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ, మత్స్యకారులందరినీ ఇంత ఆదరించి మీకందరికీ న్యాయం జరగాలని ఈ పథకం తీసుకొచ్చి సరైన సమయంలో సరైన సమయంలో మీకు అందించినందుకు ఈ సభాముఖంగా, కోవూరు నియోజకవర్గ సభాముఖంగా నేను మత్స్యకారుల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటిగా తీర్చుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుతో ఉండాలి. రేపు రాబోయే మనకి మే జూన్ లో మనకందరికీ కూడా ప్రతి ఒక్కరికి రేపు రాబోయే రోజులో తల్లి ఏమంటారు, తల్లికి వందనం, తల్లికి వందనం. అదేవిధంగా రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ చేసేటప్పుడు తల్లికి వందనం అనేది అవసరం. సో ఆ రోజు ఈ రోజు ఏ మాదిరైతే మనకి మత్స్యకార భరోసా, అలాగే రైతులకు కూడా అండగా ఉంటాం. మీకందరికీ తెలుసు మన కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా అని మనకి ఎంతో అందరికన్నా ఎక్కువగా మనమే వరి పండిస్తామని చెప్పి మొన్న కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి రైతులకు అందరికీ న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను. ప్రతి రైతుకి కూడా కాలువల దగ్గర నుంచి వాళ్ళు ధాన్యం కొలిసేదాకా కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారు నాయుడు గారి అధికారంలో ఆయన తరఫున మేము మీకు అండగా ఉన్నాము. రైతులందరూ ఈరోజు హ్యాపీగా ఉన్నారు. అలాగే కాన్స్టిట్యున్సీలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానని, యువకులకి ఉద్యోగాలు వచ్చేదానికి, చిన్నపిల్లలకి ఏ రకంగా స్కూల్స్ డెవలప్మెంట్ చేస్తారో మన ఆల్రెడీ లోకేష్ బాబు గారు గవర్నమెంట్ స్కూల్స్ మీద ముందుకు తీసుకోబోతున్నారు. ఆ రకంగా ప్రతి స్కూల్ని తీర్చిదిద్దుతాం. అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూళ్ళలో లేకపోతే లోకేష్ బాబు గారు దానికి పెద్దపీట వేశారు. టీచర్లు కానీ మెగా డిఎస్సి కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో మనము పిల్లలకి చదువులు సరిగ్గా చెప్పించుకోగలం. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి గుంతలు లేని రోడ్లు పల్లెల్ని అంకితం చేయాలని చూశారు, అది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము ప్రతి పని చేసుకుంటూనే ఉన్నాము. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు విని ఏమి పథకాలు రాలేదు, ఏమి పథకాలు రాలేదు అనేది ఒట్టి మాట. ఎందుకంటే చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి మీకందరికీ తెలుసు ఖజానా ఖాళీగా ఉండేదని. ఏ సంక్షేమ పథకం ఇంతవరకు ఆగలేదు. ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నాం, అక్క చెల్లెళ్ళ అమ్మలకు ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తున్నాం. గతంలో తట్టెడు మట్టెడు దోచుకొని రోడ్లు వేయించుకుంటున్నాం. సో ఒకవైపు సంక్షేమము, ఇంకొక వైపు అభివృద్ధి చేస్తున్న మన ముఖ్యమంత్రి, మానవత్వం అన్ని కలిగిన ప్రదాతకి మరోసారి నా మత్స్యకార సోదరుని సోదరుని మన తరఫున, కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.